మూడు కిలోల నాటుకోడి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ మంచిగా వేయి, నాలుగైదు ఉల్లి ఐదు ఆరు ఐదారు పెద్ద ఉల్లిగడ్డలు కోసుకొని మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్నాక మంచిగా కడిగి కూర వేసుకోవాలి. మూడు కిలోల చికెన్ నాటుకోడి మంచిగా ఉడకనివ్వాలి. ఉల్లిగడ్డ మంచిగా వేగిన తర్వాత పసుపు వేసుకొని మంచిగా ఆ వాటర్లోనే చికెన్ ఉన్న మనం నాటుకోడిలోనే వాటర్ ఉంటుంది కడిగేటప్పుడు, కడుక్కున్నాక ఆ వాటర్తోనే మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు మంచిగా ఉడుకో ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇక్కడ బగారా రైస్ ఐదు కిలోలు. అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు చెంచాలు టీ స్పూన్ తోటి. చూడండి ఫ్రెండ్స్, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకొని తగ్గించి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొత్తాన్ని తగ్గించి మంచిగా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి కారం వేసుకొని. కారం మంచిగా ఉడికితేనే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ కూర. ఎప్పుడైనా కారం వేసేటప్పుడు జాగ్రత్త వహించాలి ఫ్రెండ్స్. ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఎక్కువ పెట్టుకొని ఉడక ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఒక పెద్ద స్పూన్ తోటి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ వేసుకోవాలి. నేను అందాజ బట్టి వేస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఒక స్పూన్ వేసుకోండి, పెద్ద స్పూన్ కూర కలిపే స్పూన్ తోటి. చాయ్ చెంచాతో అయితే, టీ స్పూన్ తోటి అయితేనే ఒక ఎనిమిది గల్లు ఎనిమిది స్పూన్లు వేస్తే సరిపోతుంది. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపి మళ్ళీ చూపిస్తాను. వాయిస్ డిస్టర్బ్ వస్తుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. మా ఆడపిల్లలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, కోడళ్ళు మాడుతుంది ఫ్రెండ్స్, ఇలా మాడుతుంటుంది. అందుకే జాగ్రత్త వహించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తక్కువ పెట్టుకోవాలి మంట. పులుసు కొరకు వాటర్ మంచిగా ముక్కలు మూలేంత పోసుకొని మంచిగా పదిహేను నిమిషాలు, పది ఇరవై నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి. ఉడికితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. నాటుకోడి తొందరగా ఉడకదు. కొబ్బరి పొడి, ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవాలి.
బగారా ఉల్లిగడ్డ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేసుకోవడమే. మా ఇంట్లో చుట్టాలు ఉండరు ఫ్రెండ్స్, ఆడపిల్లలు వచ్చారు. అందుకే దాంట్లోనే వంటలు. మూడు రోజుల నుంచి సందడి సందడిగా ఉంది ఫ్రెండ్స్. ఆడపిల్లలు వస్తే సందడిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంతే కదా. ఆడపిల్లలతోటే ఇంటికి కళ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మళ్ళీ వంటలో కలుద్దాం. Bye, see you.